Welcome to my Ramarajyam channel. నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ తెలంగాణ కృష్ణయ్య. సైబర్ నేరగాళ్లు..మోసగాళ్ళకు..మోసగాళ్లు అనే అంశంపై విశ్లేషణ. ప్రస్తుత సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందే కొద్దీ, టెక్నాలజీ పెరిగే కొద్దీ, కంప్యూటర్లు, ఆ తర్వాత ల్యాప్టాప్లు, ఆ తర్వాత సెల్లులు వాడకం ఎక్కువ అయ్యే కొద్దీ సైబర్ నేరగాళ్ళు కూడా ఎక్కువ అవుతూ ఉన్నారు. ఈ సైబర్ నేరగాళ్ళు ఇటీవల కాలంలో ఇష్టానుసారం కోటాను కోట్లు, లక్షలాది లక్షలు ఏ విధంగా నెట్ను ఉపయోగించుకొని మోసం చేయాలనో ఆ విధంగా నెట్ను ఉపయోగించుకొని ప్రతి ఒక్కరిని దాదాపు ఉద్యోగస్తులు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, జడ్జీలు అయితేనేమి, ఆటు తర్వాత ప్రొఫెసర్లు అయితేనేమి, ఆటు తర్వాత పోలీసులు అయితేనేమి, ఆటు తర్వాత నాయకులు, రాజకీయ నాయకులు అయితేనేమి, సినీ యాక్టర్లు అయితేనేమి, మొత్తానికి సంబంధించిన ఆర్థిక సొంత వ్యవహారం, వ్యక్తిగత భద్రత వీటిని వాడుకొని వారి జీవితంలోకి ఎంటర్ అయి సైబర్ నేరాలను అవలీలగా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఎనిమిది శాతం సంస్థల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయని అంచనా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ పరిస్థితుల ప్రకారం చూస్తే సైబర్ నేరగాలను అదుపు చేయాలి అంటే సైబర్ నేరగాలను మనము ఏ విధంగా వాళ్ళ మీద దృష్టి సారించాలి అంటే దాదాపుగా వెనకబడి ఉన్నట్టే తెలుస్తూ ఉంది. వాళ్ళ ఇష్టానుసారం పోలీసులు ఎంత నిఘా వేసినా కూడా, ఎంత నిఘా పెట్టినా కూడా సైబర్ నేరాలకు ప్రాముఖ్యత వాళ్ళు ఇస్తూనే ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు నా విషయమే నా విషయమే చెప్తా. నాకు ఏ ఐదారు సార్లు పది సార్లు ఫోన్ కాల్స్ వచ్చింటాయి, హిందీలో మాట్లాడతారు, తుహారా బేటీ కహా అంటారు. మాట్లాడిన తర్వాత మనకు మోసం చేసే ప్రయత్నం చేస్తారు. నేను ముందుగానే నాకు తెలుసు కాబట్టి, కొంత అవగాహన ఉంది కాబట్టి నేను వెంటనే పోలీసులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాను. వారి నెంబర్లను కూడా నోట్ చేసుకున్నారు పోలీసులు. కానీ మళ్ళీ నాకు ఫోన్ వస్తూనే ఉన్నాయి. కారణం, సైబర్ నేరగాళ్ళను మనం పోలీసులు ఏం చేయలేదని చేయలేరు అని వాళ్ళ ధైర్యమా ఏమిటి అర్థం కావడం లేదు. ఇటీవల కాలంలో మనం ఉదయం లేచినప్పటి నుంచి ఏ పత్రికలో చూసినా ఇదే సైబర్ నేరం. ఒక ఉద్యోగస్తుడు పెన్షన్ డబ్బులు, అతను ఉంచుకున్న డబ్బులు పోగొట్టుకున్నాడని ఒక వార్త వస్తుంది. ఒక లాయర్ సైబర్ నేరానికి గురయ్యి లక్షలు పోగొట్టుకున్నాడని ఒక వార్త ఇంత. ఒక పోలీస్ అధికారి ఉన్నప్పటికీ కొన్ని రకాలైన వ్యవహారాల తీరు బట్టి కొంత అతను సైబర్ నేరాలలో ఇరుక్కోవడం, తర్వాత రాజకీయ నాయకులు కూడా ఒక ఎంపీ కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, సైబర్ నేరానికి గురి అయ్యాడు అని వార్తాకథనం కూడా విన్నాం. ఇటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. కానీ వాటి మీద పోలీసులు నిఘా పెట్టారు, వాళ్ళను పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. కొంతమందిని పట్టుకుంటున్నారు, కొంతమందిని పట్టుకోలేకపోతూ ఉన్నారు. కానీ ఈ సైబర్ నేరాలు అనేటివి ఈ ఇంటర్నెట్ ద్వారా నేరాలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. కట్టడికి మాత్రం కొంత వెనుకబాటుతనాన్ని అవలంబిస్తూ ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సరే, ఈ సైబర్ నేరాలు పక్కన పెడితే ఎందుకు భయపడాలి? వాళ్ళు ఫోన్ చేస్తే ఎందుకు భయపడాలి? మీ దగ్గర ఇంత డబ్బు ఉంది, మీ దగ్గర ఇంత బంగారం ఉంది అని చెప్పేసి వాళ్ళు భయపడిస్తే మీరు భయపడుతూ ఉన్నారు అంటే మీరు కూడా తప్పుడు మార్గాన ఆ డబ్బులను సంపాదించినట్లే కదా. తప్పు చేయకోకుంటే సైబర్ నేరగాళ్లకు మీరెందుకు భయపడి వాళ్ళకి లొంగి మీ బ్యాంక్ ఖాతాలు, మీ పర్సనల్ డేటాను ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఇది కూడా కొద్దిగా ఆలోచించాల్సిన పరిస్థితే. తప్పు చేయని వాళ్ళు డైరెక్ట్ గా పోలీసులను సంప్రదిస్తారు. ఎందుకు వాళ్ళు చెప్పినట్టు ఈయన డబ్బులను పోగొట్టుకుంటున్నారు అనేది కూడా ఒక ఆలోచన. సరే, ఇది ఒక సైబర్ నేరాలకి లొంగిపోతున్నారు కొంతమంది, కొంతమంది లక్షలు పోగొట్టుకుంటున్నారు, కోట్లు కూడా పోగొట్టుకుంటున్నారు. ఈ విషయం పక్కన పెడదాం. ఇక సినీ విషయానికి వద్దాం. సినీ విషయంలో కూడా సైబర్ నేరం కిందనే ఐబొమ్మ రవి ఆ సినిమాలను ఏదో చేస్తూ ఉన్నాడని, సైబర్ నేరానికి పాల్పడుతూ ఉన్నాడు అని ఐబొమ్మ రవి కూడా దడ పుట్టించాడు. మొత్తం సినీ నిర్మాతలకు, సినీ హీరోలకు, మొత్తం అందరికీ దడ పుట్టించే విధంగా ఐబొమ్మ రవి కూడా పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఏదో విధంగా ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు అని, ఐబొమ్మ రవిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు అని, ఆయన విచారణలో భాగంగా ఏదో రెస్టారెంట్ స్టార్ట్ చేస్తాను అని, ఉద్యోగం ఉద్యోగం ఇస్తా చేస్తావా అంటే లేదు, నేను రెస్టారెంట్ పెడతా, మన భారతదేశ వంటకాలు ఆ తర్వాత ఇతర రకాల వంటకాలను నేను ఇతర దేశాలకు రుచి చూపిస్తా, రెస్టారెంట్ పెడతా అని సైబర్ రవి సమాధానం ఇచ్చినట్టు ఇది కూడా హల్చల్ వార్తా కథనంగా వచ్చింది. అంటే కొంతమంది హాయిబొమ్మ రవిని కూడా పొగుడుతూ ఉన్నారు. హీరోలకు హీరో హాయిబొమ్మ రవి, విలన్లకు సినీ విలన్లకు విలన్ హాయిబొమ్మ రవి. సినిమాలు నిర్మాతలు హీరోలు అభిమానాన్ని ఉంచుకొని ఏ విధంగా దోచుకుంటున్నారో మిమ్మల్ని దోచుకోవడం తప్పు లేదు, హాయిబొమ్మ రవి కరెక్ట్ అని కొంతమంది సమర్థించే వార్తా కథనాలు కూడా మనం విన్నాం. సరే, ఏది ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత సాంకేతిక పరిజ్ఞానం, టెక్నాలజీ అనేది విపరీతమైన ధోరణులకు దారి తీస్తుంది. మోసగాళ్లకు మోసగాళ్ళు అయ్యారు సైబర్ నేరగాళ్ళు అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ జగన్ కృష్ణయ్య. నమస్తే.